నమస్తే అండి బాగున్నారా అందరూ నేను బాగున్నాను ముందుగా మీ అందరికీ కూడా కార్తీక మాసం శుభాకాంక్షలు అండి ఈరోజు మీకు దత్తాత్రేయ స్వామి గుడి గురించి చెప్పబోతున్నాను ఇది ఎక్కడ ఉంది దీని ప్రత్యేకత ఏంటి ఇది ఎందుకంత గొప్ప ఆలయము ఇది ఏ ఊళ్ళో ఉంది అనేది మీకు చెప్పబోతున్నాను ఈ దత్తాత్రేయ మందిర్ హత్నూరులో ఉందండి హత్నూర్ అనేది ఎక్కడంటే సంగారెడ్డి ఉంది కదండి సంగారెడ్డి సంగారెడ్డి నుంచి హత్నూరు అనేది ఇరవై నాలుగు కిలోమీటర్లు పడుతుందండి ఈ గ్రామంలోనే ఈ దత్తాత్రేయ టెంపుల్ ఉందండి చాలా మంచి గుడి అసలు ఈ గుడి ఎందుకు వచ్చింది అసలు దీని గల కారణం ఏమిటి ఇది ఇక్కడే ఎందుకు ఉన్నది అనేది మీకు పంతులు గారు చెప్తారండి అతని మాటల్లోనే మీరు విందురు కానీ కానీ పంతులు గారికి ఏమో తెలుగు రాదు ఆయన హిందీలోనే మాట్లాడతారు అతను మాట్లాడేది నేను రికార్డ్ చేశానండి సో అతని మాటల్లోనే వినండి అసలు ఆ గుడి ఏంటి వినండి అతని మాటల్లోనే వినండి ఈ గుడి ఎందుకు మొదలైంది అనే దానికి దీనికి ఒక చరిత్ర ఉంది ఇప్పుడు పంతులు గారు దానికోసం చెప్తారు కానీ అతనికి తెలుగు రాదు హిందీలోనే చెప్తారు మనకి उस भी नहीं था पूरा जंगल था तब जाके यहाँ पे नरसिम्हा सरस्वती स्वामी आए नरसिम्हा सरस्वती स्वामी आए तो उनको ये क्षेत्र अच्छा लगा अच्छा लगा तो उन्होंने यहाँ पे बैठ के तपस्या अनुष्ठान करना शुरू कर दिए जब वो तपस्या और अनुष्ठान कर रहे थे उसी टाइम पर नाम धारक स्वामी जी उनके पास आए और उनसे बोले कि स्वामी जी मैं आपको गुरु बनाना चाहता हूँ मैं भी पूजा पाठ शिष्य बन गए नामधारक स्वामी उनके शिष्य हो गए नरसिम्हा सरस्वती स्वामी के शिष्य नामधारक स्वामी हो गए तो नरसिम्हा सरस्वती स्वामी यहाँ बारह साल ये क्षेत्र पे तपस्या किए अनुष्ठान किए स्वामी जी का और बारह साल के बाद उन्होंने क्या बोले कि मैं थोड़े दिन बाहर जाके आता हूँ फिर वापस आऊँगा ऐसा बोल के नामधारक स्वामी जी को बोले कि तब तक आप यहाँ पे तपस्या तपस्या अनुष्ठान शुरू कर शुरू करते रहिए चालू चालू रखिए ठीक है अब जाके नरसिम्हा सरस्वती स्वामी चले गए अब नामधारक स्वामी जी यहाँ पे अनुष्ठान करना शुरू किए अब नामधारक स्वामी जी को नीचे से ओम दत्तात्रेय स्वयंभू है न नीचे वहाँ से उनको रात्रि के टाइम पे ओम शब्द सुनाया दिया करता था रात्रि में दो बजे तीन बजे ओ, ओ, ओ ऐसा तब जाके उन्होंने नामधारक स्वामी जी वहाँ पे पूजा पाठ करना शुरू कर दिए ठीक है नीचे एक कुंडम है वो कुंडम में भी उन्होंने बहुत टाइम तक तपस्या अनुष्ठान किए तब जाके यहाँ का जो राजा था उसको मालूम हुआ कि कोई तपस्वी तो तपस्या क्षेत्र पे अनुष्ठान कर रहा है पूजा भक्ति कर रहा तो राजा ने आज उनसे मुलाकात किया और बोला कि स्वामी जी मैं चाहता हूँ कि आप यहाँ पे मंदिर बनवाइए यहाँ पे पूजा पाठ शुरू करिए यहाँ पे लोगों को धर्म कर्म में जोड़िए मैं आपकी हर तरह से मदद करूँगा ये जो यहाँ की ज़मीन है ना ये दान में मिली हुई थी राजा ने यहाँ पर दान में दिया था उन्होंने हज़ार एकड़ जमीन दान में देने को बोला बट नामधारक स्वामी जी ने हज़ार एकड़ जमीन नहीं लिया ऐसा दो तीन सौ एकड़ ज़मीन लिया तब जाके सबसे पहले नीचे दत्तात्रेय स्वामी स्वयंभू नामधारक स्वामी जी के टाइम से मंदिर है तो नामधारक स्वामी जी अपने पूरे जीवन काल में यही यहीं से तपस्या किए अनुष्ठान किए और लास्ट तो में भी जीव समाधि है नीचे तो नामधारक स्वामी जी का जीव समाधि है तब से उन्हीं के वंशज लगातार यहाँ पे पूजा पाठ कर रहे हैं अभी जो यहाँ के क्षेत्राधिपति हमारे सभापति शर्मा महाराज हैं उन्होंने नामधारक स्वामी जी के इलेवन नंबर के वंशज हैं విన్నారు కదండి గారి మాటల్ని అసలు ఈ గుడి ఎందుకు మొదలైంది ఎందుకు స్టార్ట్ చేశారు ఇక్కడే ఎందుకు కింద సమాధి ఎవ్వరిది సమాధి మీదన రాజుగారు ఏ విధంగా పైన ఆలయం కట్టారు అదంతా మీకు చెప్పారు కదా సో ఈ గుడి శనివారం అంటే విశ్వసునామ సంవత్సర మార్గశిర శుద్ధ షష్ఠి ఇరవై ఆరు నవంబరు శనివారం నుండి మార్గశిర శుద్ధ పాడ్యమి దత్త జయంతి నాలుగు డిసెంబర్ గురువారం వరకు శ్రీ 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 దత్తాత్రేయ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు జాతర మహారుద్రపూర్వక దత్త మూలా మంత్రం హవన సహిత సహస్ర చండీయాగం సహస్రజట జలాభిషేకం జరుగుతాయండి ఇక్కడ ప్రతిరోజు అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుంది సో భక్తులందరూ కూడా వచ్చి ఈ ఆలయాన్ని సందర్శించండి చూడండి మీకు నేను చూపిస్తున్నాను చూడండి ఇదిగోండి ఆ గృహలోనే ఆయన తపస్సు చేశారు చూడండి గృహ అది అదిగోండి వెళ్తుంది చూడండి కొండ మధ్యలోంచి ఇదిగోండి లోపల ఆయన తపస్సు చేసిన ప్రాంతం ఇది మీ గృహ అదిగోండి ఇదిగోండి కనిపిస్తుంది కదండి నేను లోపల నుంచి వెళ్తారు అదే అండి చూడండి ఇటువైపు ఇదిగోండి దత్తాత్రేయ బొమ్మ ఇవన్నీ కూడా ఇదిగోండి చూడండి ఆ పైన అవన్నీ కూడా ఆయన అక్కడ తపస్సు చేసిన ప్రాంతము అదంతా కూడా ఇక్కడ చూడండి ఇది ఉంది కదండి ఇది వినాయకుడిదండి చూడండి మీరు సరిగ్గా చూస్తే వినాయకుడి రూపం కనిపిస్తుంది మీకు ఇదిగోండి ఇది అతనే సమాధి అండి మందులు గారు చెప్పారు కదా అతని యొక్క సమాధి ఇక్కడే ఉంది లోపలండి ఇదంతా కూడా అతని సమాధి అంతా కూడా ఇక్కడ నుంచి మెట్లు పెట్టే పైకి మేడ మీదకి వెళ్ళడానికి త్రో ఉంది అందులోంచి మనం వెళ్తే ఇక్కడ మనకి దత్తమందిర్ పైన మేడ పైన పైన కట్టారండి ఇదిగోండి దత్తమందిర్ పైన నుంచి మీకు వస్తే ఇంకా కనిపిస్తుంటుంది ఇలా కింద నుంచి మనం పైకి వస్తాం అన్నమాట కనిపిస్తుందండి బాగుందండి గుడి చూడండి ఎంత చక్కగా ఉందో ఇది నవంబర్ ఇరవై ఆరో తారీఖు నుంచి ఇక్కడ దగ్గర దగ్గరగా ఏడు రోజులు విప్ చాలా సహస్ర చండీ యాగం రోజు అవుతుందంటే ఉదయం సాయంత్రం రెండు వందల మంది పంతుళ్ళు వస్తారంట రెండు వందల మూడు వందల మంది పంతుళ్ళు వచ్చి ఇక్కడ చూడండి దత్త మందిరంలోనే సహస్ర చండీ యాగం పూజలు అవన్నీ చేస్తారంటండి చాలామంది వస్తారండి అండి ఎక్కడెక్కడి నుంచో వస్తారంట మినిమం రెండు నుంచి మూడు లక్షల మంది వస్తారండి ఈ పూజకి దత్త జయంతి టైంలోని ఇక్కడికి వస్తారండి అని పంతులు గారు చెప్పారు సో నాకేమో ఒక పేపర్ అని ఇచ్చి మీరు కూడా చెప్పండి ఎవరికైతే ఆ డేటా అంత ఇచ్చారు ఎప్పుడు ఉంటుంది ఏంటి ఉంటుంది అనేది కూడా ఆయన చెప్పారు ఈ పూజలు ఈ శాస్త్ర చండీయాగం అవుతుంది ప్రతి ఒక్కరు వచ్చి దర్శించుకోండి కానీ చాలామంది చాలా చాలా రష్ ఉంటుందంటండి కాబట్టి మనం వీళ్ళు చూసుకొని ఇరవై ఆరు నవంబర్ నుంచి నాలుగు డిసెంబర్ వరకు ఇక్కడ సహస్ర చండీయాగము సహస్ర జట జలాభిషేకము ఇవన్నీ అవుతాయంటండి కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి దత్తాత్రేయ స్వామిని దర్శించుకోవాలని కోరుకుంటున్నానండి మళ్ళీ చెప్తున్నానండి శ్రీ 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 దత్తాత్రేయ స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవములు జాతర మహారుద్రపూర్వక దత్త మూలమంత్రము సహిత సహస్ర చండీయాగము సహస్ర జఠ జలాభిషేకము జరుగుతుందండి ఇక్కడ అలాగే ఇక్కడ ప్రతినిత్యము అన్న ప్రసాద వితరణ కూడా జరుగుతుందండి ప్రతిరోజు మహాన్యాస పూర్వక ఏకదశ ఏకాదశ రుద్రాభిషేక పూజలు అర్చనలు దత్తనామ జపములు జరుగుతాయండి కాబట్టి మీరందరూ వచ్చి ఈ దత్తు మందిరి యొక్క దత్తు జయంతిని చూస్తారని భక్తులందరూ వస్తారని అనుకుంటున్నారండి జటాదరం పాండురంగం సూలహస్తం కృపానిధిం సర్వరోగ హరం దేవం దత్తాత్రయం గురుంబజే అందరికీ కూడానండి మళ్ళీ చెప్తున్నానండి ఇరవై ఆరు నవంబర్ నుంచి నాలుగు డిసెంబర్ వరకు దత్తమందిరంలో పూజలు జరుగుతాయండి భక్తులందరూ కూడా ఖచ్చితంగా వచ్చి దీన్ని జయప్రదం చేస్తారని మేము అనుకుంటున్నామండి ఇది ఎక్కడ ఉందంటే హత్నేర్ హనురా హత్నూరాలో ఉందండి తప్పకుండా మీరందరూ వచ్చి దత్తాత్రేయ జయంతిని జయప్రదం చేస్తారని అనుకుంటున్నానండి థ్యాంక్ యూ అండి